మనిషి జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. మనం పుడతాం, పెరుగుతాం, సంతోషం, దుఃఖం ఇలా ఎన్నో అనుభవిస్తాం. ఎన్ని కష్టాలు పడినా, ఎంత సంపాదించినా ఒకరోజు ఈ ప్రయాణానికి ముగింపు వస్తుంది. మనం తరచూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం. రేపు ఏం తినాలి, రేపు ఏం సంపాదించాలి, నా పిల్లలకు ఏమి ఇవ్వాలి. కానీ ఒక విషయం మర్చిపోతాం, మరణం అనే నిజం ఎప్పుడైనా మన ముందుకు వస్తుంది అని, దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరని. మరణం అనే మాట వినగానే మన హృదయం కంపిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ అనుకున్నదే ఇంకా చాలా కాలం ఉంది. ఇలా మనం కేవలం వయస్సును దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఆలోచిస్తాం. కానీ వాస్తవం ఏంటంటే మరణం ఏ సమయానికి వస్తుందో, ఏ వయసులో వస్తుందో ఎవరూ చెప్పలేరు. ఒక చిన్నారి కూడా మరణించవచ్చు, వృద్ధుడు కూడా మరణించవచ్చు. పేదవాడికి, రాజుకి, జ్ఞానవంతుడికి, మూర్ఖుడికి అందరికీ ఇది సమానమే. అందుకే దీనిని మహాసత్యం అంటాం. ఎందుకంటే మనం ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా ఈ సత్యం అందరికీ సమానమే. మరణం గురించి సైన్స్ ఏం చెప్తుంది? మరణం అంటే శరీరం పనిచేయటం ఆగిపోవటం, గుండె ఆగిపోవటం, మెదడు స్పందించకపోవటం, శ్వాస ఆగిపోవటం. సైన్స్ పరిమితి ఇంతవరకు మాత్రమే. కానీ మనం అందరం అనుభవించే ఒక లోతైన ప్రశ్న ఉంది. ఆ శరీరాన్ని నడిపిస్తున్న శక్తి ఎక్కడికి పోతుంది? దానికి సైన్స్ వద్ద కూడా సమాధానం లేదు. అదే రహస్యాన్ని మన ధర్మం, మన పురాణాలు వివరిస్తాయి. సనాతన ధర్మం ఏం చెప్తుందో చూద్దాం. శరీరం నశించిపోతుంది, కానీ ఆత్మ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఆత్మకెప్పుడూ చావు ఉండదు. అది కేవలం ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంలోకి వెళుతుంది. అందుకే పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు మళ్ళీ పుట్టక తప్పదని అంటుంటారు. అది కేవలం మాట కాదు, అది సత్యం. చాలామంది మరణం అంటే అంతమని అనుకుంటారు. కానీ వేదాలు చెప్తున్నాయి, మరణం అనేది ఒక ఆరంభం మాత్రమే అని. ఒక కొత్త లోకంలోకి, ఒక కొత్త శరీరంలోకి, ఒక కొత్త అనుభవంలోకి ప్రవేశించటం. అందుకే మరణాన్ని యాత్ర అని పిలుస్తారు. ఇది మన ఆత్మ చేసే మరో ప్రయాణం లాంటిది. అసలు మరణం గురించి మనం ఎందుకు భయపడతాం? ఎందుకంటే అది మనకు తెలియని మార్గం కాబట్టి. మరణించి తిరిగి వచ్చి వాళ్ళ అనుభవాలు పంచుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. అందుకే మనిషి భయపడతాడు. కానీ గరుడ పురాణం ఆ మార్గాన్ని మనకు ముందుంచుతుంది. మరణం తర్వాత ఆత్మ ఎదుర్కొనే ప్రతి దశ, ప్రతి లోకం, ప్రతి అనుభవాన్ని స్పష్టంగా వివరిస్తుంది. అందుకే ఈ పురాణం చాలా ప్రత్యేకమైనది. ఇది మనలో భయం తొలగించి అవగాహన పెంచుతుంది. జీవితం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవటానికి సహాయపడుతుంది. గరుడ పురాణం అనేది ఆ గరుత్మంతుని పేరు మీదే ఉంది. విష్ణువు తన వాహనుడైనటువంటి గరుత్మంతునికి చెప్పిన ఉపదేశమే ఈ గ్రంథం. గరుడు దేవుని అడిగాడు, ప్రభు, శరీరం చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుంది అని, ఆత్మ ఏ మార్గంలో ప్రయాణిస్తుంది అని.
దాని పాపాలు, పుణ్యాలు దానిని ఎలా ప్రభావితం చేస్తాయి అని. విష్ణువు ఇచ్చిన సమాధానమే ఈ గరుడ పురాణం. దీనిలో మనిషి మరణం తర్వాత జరిగే ప్రతి దశ అద్భుతంగా వివరించబడింది. గరుడ పురాణం కేవలం మరణించిన వారి కోసం మాత్రమే కాదు, జీవించి ఉన్న వారికి కూడా ఇది మార్గదర్శక గ్రంథం. ఎందుకంటే ఇందులో ఒక హెచ్చరిక ఉంది. నీ ప్రతి పని, నీ ప్రతి ఆలోచన కూడా మరణం తర్వాత నీ ఆత్మను అనుసరిస్తుంది అని. అందుకే జీవితం ఎలా గడపాలో, ఎలాంటి పనులు చేయాలో, ఎలాంటి పనులు మానుకోవాలో ఈ గ్రంథం మనకు బోధిస్తుంది. అందువల్ల మరణం గురించి భయపడకుండా దాన్ని అర్థం చేసుకోవటం ఇదే నిజమైన జ్ఞానం. మరణం అనేది ఒక రహస్యమే. అది ఒక అంతమా లేక ఒక కొత్త ఆరంభమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవటానికి మనం గరుడ పురాణం లోకంలోకి అడుగు పెడదాం. మరణం తర్వాత ఆత్మ ఎదుర్కొనే క్షణాలు, యమదూతల సాక్షాత్కారం, ప్రేతయాత్ర, నరకాలు, పునర్జన్మ, ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఆత్మ శరీరాన్ని విడిచే క్షణం. మనిషి శరీరం ఎంత బలవంతమైనదైనా ఒకరోజు తప్పక క్షీణిస్తుంది. మరణానికి ముందు కొన్ని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. శరీరంలోని ప్రాణవాయువు తగ్గిపోతుంది, శ్వాస నెమ్మదిగా మారుతుంది, హృదయం బలహీనమవుతుంది, కనురెప్పలు కదలకపోవటం, కళ్ళు మసకబారటం జరుగుతుంది. గరుడ పురాణం ఏం చెప్తుందో చూద్దాం. మరణానికి ముందరి క్షణాల్లో శరీరంలోని 5 ప్రాణశక్తులు ఒక్కొక్కటిగా బయటకు వెళ్ళటం ప్రారంభిస్తాయి. అవి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే 5 వాయువులు. ఇవి బయటకు వెళ్ళాక శరీరం కేవలం మట్టి పెట్టగా మిగిలిపోతుంది. ఆత్మ శరీరాన్ని ఒక్కసారిగా విడిచి వెళ్ళదు. ఇది చాలా నొప్పితో కూడుకున్నటువంటి ప్రక్రియ. మొదట కాళ్ల నుండి శక్తి తగ్గటం ప్రారంభమవుతుంది. ఆపై నడుము, పొట్ట, ఛాతీ క్రమంగా శక్తి బయటకు వెళ్ళిపోవటం ప్రారంభమవుతుంది. చివరగా తల భాగం వద్ద ఆత్మ బయటకు వెళుతుంది. పుణ్యాత్ముల ఆత్మలు సులువుగా ఒక దీపం ఆరినట్టుగా బయటకు వస్తాయి. పాపాత్ముల ఆత్మలు మాత్రం శరీరాన్ని విడిచి రావటానికి తీవ్రంగా కష్టపడతాయి. అప్పుడు వారికి భయంకరమైన దృశ్యాలు కనిపిస్తాయి. వారి బంధువుల కోసం తపిస్తారు, కానీ ఏం చేయలేరు. ఇది మరణం యొక్క అత్యంత కఠినమైన క్షణం. గరుడ పురాణం ప్రకారం ధర్మపరుడు చివరి శ్వాసలో శ్రీ మహావిష్ణువుని స్మరించుకుంటాడు. అతనికి విష్ణుదూతలు ప్రత్యక్షమై శాంతంగా ఆత్మను తీసుకువెళ్తారు. అతనికి కష్టమే ఉండదు. కానీ పాపాత్ముడు అతను భయంతో వణికిపోతాడు. యమదూతలు భయంకర రూపంలో ప్రత్యక్షమవుతారు. వారు అతన్ని కట్టేసి బలవంతంగా లాక్కెళ్ళిపోతారు. ఇది రెండిటి మధ్య ఉన్న తేడా. అందుకే మనం భక్తితో జీవించటం, ధర్మం పాటించటం చాలా ముఖ్యం. మనిషి మరణ క్షణంలో యమదూతలు కనిపిస్తారు. వారి రూపం భయంకరంగా ఉంటుంది. నల్లని శరీరం, ఎర్రని కళ్ళు, చేతిలో పెద్ద పాశాలు, పాపులను బంధించే గొలుసులు.
పాపాత్మ వారిని చూసి కేకలు వేస్తుంది, కానీ బంధువులు ఆ శబ్దం వినలేరు. ఇది ఆత్మకే కనబడే అనుభవం. ఇక్కడే మనిషి చేసిన పాపపుణ్యాల లెక్క మొదలవుతుంది. ఆత్మ శరీరం నుండి బయటకొచ్చాక కొంతసేపు అది తన శరీరాన్ని చుట్టూ తిరుగుతుంది. బంధువులు ఏడవటం, శరీరాన్ని కాలవటం చూస్తుంది, కానీ ఎవరితో మాట్లాడలేదు. అది ఎంత కఠినమైన అనుభవమో గరుడ పురాణం చెబుతుంది. అందుకే ఈ సమయంలో మంత్రాలు, విష్ణునామం, హరినామ స్మరణ ఆత్మకు చాలా ఉపశమనమిస్తాయి. మరణక్షణం తర్వాత మనం ఈ మనిషి లేడు అని అంటాం, కానీ వాస్తవానికి లేనిది శరీరం మాత్రమే. ఆత్మ మాత్రం బయటకు వచ్చి కొత్త ప్రయాణానికి సిద్ధమవుతుంది. అది ప్రేత రూపంలో మొదట 12 రోజులు భూమి మీదే ఉంటుంది. తరువాత యమలోక యాత్ర మొదలు పెడుతుంది. అంటే మరణం ఒక అంతం కాదు, అది ఒక కొత్త లోకానికి దారితీసే ద్వారం మాత్రమే. ఇప్పుడు మనం ఆత్మ ప్రేత రూపంలో 12 రోజుల అనుభవాన్ని తెలుసుకుందాం. మరణం తర్వాత ఆత్మ వెంటనే యమలోకానికి వెళ్ళదు. గరుడ పురాణం చెబుతుంది, మొదటి 12 నుండి 13 రోజులు ఆత్మ భూమి మీదే ప్రేత రూపంలో తిరుగుతూ ఉంటుందని. ప్రేతం అంటే శరీరం లేని ఆత్మ. ఇది చాలా బలహీనమైన స్థితిలో ఉంటుంది. ఆత్మకి ఇంకా భౌతిక లోకంపై బంధాలు ఉంటాయి. కాబట్టి అది శరీరాన్ని, కుటుంబాన్ని విడిచి వెళ్ళలేక ఇబ్బంది పడుతుంది. ఈ సమయంలో ఆత్మ అనుభవించే బాధలు తెలుసుకుందాం. అది తన శరీరాన్ని కాల్చటం, దహనం చేయటం చూస్తుంది. తన బంధువులు ఏడుపులు చూస్తుంది. వారితో మాట్లాడాలని తపిస్తుంది, కానీ శక్తి ఉండదు. ముఖ్యంగా ఆత్మకి ఆకలి, దాహం ఈ స్థితిలో ఉంటాయి. కానీ శరీరం లేనందున తినలేడు, తాగలేడు. దీనివల్ల ఆత్మ తీవ్ర కష్టంలో ఉంటుంది. అందుకే మనం ఈ రోజుల్లో పిండ ప్రదానం చేస్తాం. బియ్యం, నువ్వులు, నీటిని ఆత్మ కోసం సమర్పిస్తాం. దీనివల్ల ఆత్మకి ఆహారం దొరుకుతుంది. శ్రాద్ధ కర్మలు ఎందుకు చేస్తాం తెలుసా? గరుడ పురాణం చెప్పిన దాని ప్రకారం 1వ రోజు ఆత్మ భూమి చుట్టూ తిరుగుతూ గందరగోళంలో ఉంటుంది. 3వ రోజు అది తన కొత్త రూపం అంటే ప్రేత శరీరాన్ని ఏర్పరచుకుంటుంది. 7వ రోజు బలంగా ఉండక బలహీనమైన స్థితిలో ఉంటుంది. 10వ రోజు బలమైన ప్రేత శరీరం ఏర్పాటు చేసుకుంటుంది. 11వ రోజు అది యమలోక యాత్రకు సిద్ధమవుతుంది. 12, 13 రోజుల్లో పిండ ప్రధానం శ్రాద్ధ కర్మ ద్వారా దానికి మార్గం చూపిస్తారు. కాబట్టి కుటుంబం చేసే శ్రాద్ధ కర్మలు ఆత్మకి ఆహారం, దారి, మార్గదర్శనాన్ని ఇస్తాయి. గరుడ పురాణం ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది. తన మరణానంతర యాత్రలో ఆత్మకు సహాయం చేసేవారు పుత్రులు, సంతానం మాత్రమే. అందుకే శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానం, తర్పణం చేయటం పుత్రధర్మం అని చెప్పబడింది. ఆత్మకి సంతానం లేకపోతే బంధువులు లేదా ఇతరులు విధి చేయాలి అని చెప్తుంది. ఇది ఆత్మకి ఆహారం అందించటం మాత్రమే కాదు, దాని యాత్ర సులభంగా జరిగేలా చేయటం కూడా. ప్రేత దశలో ఆత్మ ఇలా అనుభవిస్తుంది. బంధువుల మధ్యనే ఉంది, కానీ వారిని తాకటం జరగదు, వారితో మాట్లాడలేదు, తనే శరీరం లేని వాడినని గ్రహిస్తుంది. ఇది ఆత్మకి భయం, బాధ, నిరాశ కలిగించే స్థితి. అందుకే ఈ సమయంలో కుటుంబం కర్మలు చేయటం ద్వారా ఆత్మకు శాంతి కలిగిస్తారు. 12 రోజుల కల్లా ఆత్మకి ఒక ప్రేత శరీరం ఏర్పడుతుంది. ఈ శరీరమే దానిని యమలోక యాత్రకి తోడ్పాటు చేస్తుంది. దాని పాప పుణ్యాల లెక్క ఆధారంగా యమదూతలు లేదా విష్ణుదూతలు దానికి తీసుకువెళతారు. ఇలా ప్రేత దశ ముగిసిన తర్వాత ఆత్మ తన తదుపరి భయంకరమైన దశలోకి ప్రవేశిస్తుంది. ఇదే యమలోక యాత్ర. ఇలా 12 రోజుల ప్రేతదశ పూర్తయ్యాక ఆత్మ యమలోక యాత్ర మొదలు పెడుతుంది. ఈ దారిలో భయంకరమైన ప్రదేశాలు ఎదురవుతాయి. వైతరిణీ నది, మండే ఇసుకలు, అరణ్యాలు. ఇలా మొదట ఆత్మ వైతరిణీ నది దాటాలి. ఇది రక్తం, విషం, మృతదేహాలతో నిండి ఉంటుంది. పుణ్యాత్ములు తర్పణం ఫలితంగా సులభంగా దాటుతారు. పాపాత్ములు మాత్రం మొసళ్ళు, పాముల చేతిలో బాధపడతారు. తర్వాత ఆత్మకి నరకాలు ఎదురవుతాయి. గరుడ పురాణం ప్రకారం 21 నరకాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. అసిపత్రవన నరకం. తల్లిదండ్రులను అవమానించిన వారు. చెట్ల యొక్క కత్తుల్లాంటి ఆకులు శరీరాన్ని కోసేస్తాయి. రౌరవ నరకం. ఇతరులను హింసించిన వారు. రౌరవు అనే మృగాలు వారిని తినేస్తాయి. అవీచి నరకం. అబద్ధాలు చెప్పిన వారు మండే అగ్నిలో పడిపోతారు. తప్తకుండ నరకం. దొంగతనం చేసిన వారు, మోసం చేసిన వారు కాచే మరిగే నూనెలో పడిపోతారు. కృష్ణసర్ప నరకం. ఇతరుల ఆస్తి దోచుకున్నవారు, పాములు వారిని కరుస్తాయి. ఇలా చేస్తున్న ప్రతి పాపానికి ఒక శిక్ష ఉంటుంది. ఆత్మ అక్కడ కేకలు వేస్తుంది, కానీ బయటపడే మార్గం మాత్రం ఉండదు. ఈ ప్రయాణం తర్వాత ఆత్మను యమధర్మరాజు వద్దకు తీసుకువెళ్తారు. అక్కడ మనిషి చేసిన ప్రతి పని లెక్కలతో చూపిస్తారు. ఒక చిన్న తప్పును కూడా వదలకుండా అక్కడ లిఖించబడి ఉంటుంది. అప్పుడు యముడు ఆత్మకి తీర్పు చెబుతాడు. పుణ్యం ఉన్నవారు స్వర్గానికి లేదా మోక్షానికి వెళతారు. పాపం ఎక్కువైన వారు నరకాలతో శిక్ష అనుభవిస్తారు. అలా శిక్షలు పూర్తయిన తర్వాత ఆత్మకు కొత్త జన్మ లభిస్తుంది. ఎవరికీ ఆత్మ శాశ్వతంగా నరకంలో ఉండదు. పాపం ఎక్కువైతే తక్కువ స్థాయి జీవరాశుల్లో పుడుతుంది. పుణ్యం ఎక్కువైతే మనిషిగా పుడుతుంది లేదా స్వర్గంలో అలా ఉండిపోతుంది. మహాభక్తులు విష్ణువులో కలిసిపోతారు. వారు మోక్షాన్ని పొందుతారు.
మళ్ళీ జన్మించటం అనేది కేవలం శిక్ష కాదు, అది ఒక కొత్త అవకాశం. ఆత్మ మళ్ళీ పుడుతుంది, మళ్ళీ మంచి చెడు చేసే అవకాశాన్ని పొందుతుంది. ఇలా ఆత్మచక్రం కొనసాగుతుంది. గరుడ పురాణం చివరగా ఒక గొప్ప రహస్యం చెబుతుంది. ఈ చక్రం నుండి బయటపడే మార్గం ఉంది, అదే మోక్షం. మోక్షానికి మార్గాలు: ధర్మం చేయటం, భక్తితో జీవించటం, దానం, దయ, సత్యం పాటించటం, విష్ణువుని స్మరించటం. మరణ సమయంలో విష్ణునామం జపించిన వాడు మోక్షాన్ని పొందుతాడు. ఇక అతను పునర్జన్మ పొందడు. అతని ఆత్మ శాశ్వతంగా విష్ణులో కలిసిపోతుంది. మరణం అంటే అంతం కాదు, అది ఒక కొత్త యాత్రకి ప్రవేశం మాత్రమే. పాపాలు చేసిన వారు నరకంలో శిక్షను అనుభవిస్తూ ఉంటారు. పుణ్యాత్ములు స్వర్గాన్ని పొందుతారు. మహాభక్తులు మోక్షం పొందుతారు. గరుడ పురాణం మనకు ఒక పాఠం చెబుతుంది. జీవితం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. కాబట్టి మనం ధర్మం, భక్తి, సత్యం ఇటువంటి మార్గాల్లో నడవాలి అని. అప్పుడే మరణాన్ని భయపడకుండా శాంతిగా ఆ యాత్రలోకి వెళ్ళటానికి అనుమతి లభిస్తుంది. ఇదే గరుడ పురాణం చెప్పే మహాసత్యం.